నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. మోంధా తుఫాను కారణంగా ఒంగోలు నగరం పూర్తిగా జల దిగ్బంధనంలో చిక్కుకుంది. ఈ నేపథ్యంలో జయప్రకాష్ కాలనీ, వుడ్ కాంప్లెక్స్, వెంకటేశ్వర కాలనీ పూర్తిగా నీటితో మునిగిపోయాయి. ఆ కాలనీలోని ప్రజలు బయటకు రావాలంటే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఓవైపు కరెంటు లేకపోవడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు.
అన్నా, ఎట్నే ఎటు పోతున్నాయి నీళ్ళు?
ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు మామూలుగా కింద ఉండి వెళ్ళాలి కదా.
ఎందుకు దీనికి ఎంత
మొన్న
లోతున నీళ్ళు వచ్చేసాయి. సో దాన్ని బట్టి అంకుల్ ఏం స్పందిస్తారు చూద్దాం. అంకుల్ కూడా ఇక్కడే నివసిస్తూ ఉంటారు.
నడుస్తూ నడుస్తూ వచ్చేస్తే బాగుంటుంది.
నడుస్తాం నడుస్తాం.
ఇది అనుకోకుండా ఒకసారిగా వచ్చేసింది. రాత్రి తెల్లవారుజామున 2 గంటల దాకా ఏం లేదు. 2 గంటల నుంచి వర్షం ఎక్కువగా రావడం వల్ల జనాలకి అలా చాలా ఇబ్బంది పడ్డారు.
ఓకే అంకుల్, ఇప్పుడు చూసినట్లయితే మన చాలా మంది ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఈ నీళ్ళు అనేవి ఎప్పుడు క్లియర్ చేయాలనుకుంటున్నారు మీరు?
మధ్యాహ్నంలో క్లియర్ చేస్తామండి. ఇక్కడ ప్రస్తుతం ఏంటంటే పోతురాజు కాలువ బ్రిడ్జి దగ్గర ఆ నాచు ఇదంతా చేస్తున్నాము.
నడు.
ఆ నాచు తీసిన తర్వాత కుప్పల దగ్గర కొన్ని చెట్లు అన్నీ అడ్డం పడి ఉన్నాయి, అవి కూడా తీయగలము.
ఓకే
తర్వాత అవి మొత్తం తీసేస్తే సాయంత్రం 2-3 లోపల కంప్లీట్ అయిపోతుంది.
అందరు కామెడీ.
వీళ్ళకి ఫుడ్ మంచి చెడ్డ అన్ని అరేంజ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఇప్పుడైతే మీరు
ఫుడ్ అంటే ఏంటి? ఫుడ్ అంటే ఏంటి?
ఫుడ్ సంగతి దాన్ని బట్టి చెప్పండి.
ఫుడ్ మన ఎమ్మెల్యే గారు అరేంజ్ చేపిస్తున్నారు.
ఓకే
ఫుడ్ అరేంజ్ చేసిన తర్వాత ఇప్పుడు మేము తీసుకొని అందరికీ మన ఎండిఆర్ బృందంతో మేము పంచడానికి రెడీ సిద్ధం చేస్తాం.
ఓకే, ఎవరైతే ఇప్పుడు లోటత్తు పరిసర ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు ఏమైనా చేకూర్చాలనుకుంటున్నారు?
వాళ్ళందరికీ మంచి నీరు, ఫుడ్, ఇతర సౌకర్యాలు, మెడిసిన్స్ ఇవన్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
Okay okay.